హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను నిన్నే సింగరేణికి సంబంధించినటువంటి పోస్టులకు ఎవరెవరు ఎలిజిబుల్ టు, విద్యా అర్హతలు ఏంటివి, మరి ఎప్పుడెప్పుడు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందని చెప్పేసి నేను క్లియర్గా నిన్న ఆ వీడియోలో సింగరేణికి సంబంధించిన 320 పోస్టులకు గాను చేయడం జరిగింది. అయితే ఈ సింగరేణిలోనే బొగ్గు గనిలో సంబంధించి నైవేలి లిగ్నైట్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ వారు 3 టర్మ్స్ అంటే 3 సంవత్సరాల పర్మనెంట్ ప్రతిపాదికన 3 ఏళ్ల కాలానికి ఫిక్స్డ్ టర్మ్ ప్రతిపాదికన 3 ఏళ్ల కాలానికి విధుల్లోకి తీసుకోవడం జరుగుతుంది. ఇందులోనైతే మరి ఐటీఐ అయినా సరిపోతుంది, ఇంటర్మీడియట్ అయినా సరిపోతుంది, బీటెక్ చేసిన వాళ్ళు కూడా సరిపోతుంది. అయితే కొన్ని పోస్టులకు గాను కంప్లీట్ చేయకున్నా డిప్లొమాలో 3 సంవత్సరాలు వాళ్ళు యథావిధిగా సబ్జెక్ట్స్ అనేవి కోల్పోయినప్పటికీ, పాస్ కానప్పటికీ క్లర్క్ అసిస్టెంట్ వంటి పోస్టులకు వాళ్ళు విధుల్లోకి తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజుల్లో ఏదైనా జాబే కాబట్టి మీకు అందవిచ్చిన సమాచారం ప్రకారం నేను ఇక్కడ వెబ్సైట్తో సహా మీ ముందుకు రావడం జరిగింది. ఇకపోతే నేను ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకుందల్లా ఏంటంటే సింగరేణిలో jobs, అది కూడా www.nlcindia.in అంటే నైవేలి లిగ్నైట్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు మనకు 3 సంవత్సరాల ఫిక్స్డ్ టర్మ్ ప్రతిపాదికన తీసుకోవడం జరుగుతుంది. అయితే అందులో ఐటీఐ, డిప్లొమా, బీటెక్ చేసిన వాళ్ళైతే ఈజీగా ఎలిజిబిలిటీ అనేది ఉండటం జరుగుతుంది. మరి అవి ఏమేమి పోస్టులు అనేది ఒకసారి చూసుకుంటే కనుక మీకు ఏజ్ రిలాక్సేషన్ అనేది చెప్పడం జరుగుతుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది చెప్పడం జరుగుతుంది. దీన్ని యూటిలైజ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all industrial worker draft, అది ఇంటర్మీడియట్ అయినప్పటికీ ఐటీఐ అయినప్పటికీ కంప్లీట్ చేసి ఉండాలి. ఇది ఓవరాల్గా 30 నుంచి 40 పోస్టుల వరకు ఈ జాబ్ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. అయితే ఇందులో ఇండస్ట్రియల్ వర్కర్ ఎలక్ట్రీషియన్ సంబంధించి 3 పోస్టులు అనేది ఉండడం జరిగింది. అందులో ఇంటర్మీడియట్, ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇకపోతే ఇండస్ట్రియల్ వర్కర్ ఫిట్టర్ వచ్చేసి ఐటీఐ కానివ్వండి, ఇంటర్ కానివ్వండి కంప్లీట్ చేసి ఉండాలి. అవి 2 పోస్టులు అనేవి ఉండడం జరిగింది. ఇకపోతే ఇండస్ట్రియల్ మెకానికల్ మనకు సంబంధించి 2 పోస్టులు అనేది ఉండడం జరిగింది. అది ఇంటర్ కానివ్వండి, ఐటీఐ కానివ్వండి కంప్లీట్ చేసి ఉండాలి, పూర్తిగా కంప్లీట్ చేసి ఉండాలని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఇకపోతే మనకు క్లర్క్ అసిస్టెంట్ పోస్టులు 17 ఉండడం జరిగింది. మీరు డిగ్రీ చేసినప్పటికీ బీటెక్ చేసినప్పటికీ ఎలిజిబుల్ ఇది అప్లై చేసుకోవడానికి. క్లర్క్ అసిస్టెంట్ 17 పోస్టులకు గాను నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఇకపోతే జూనియర్ ఇంజనీరింగ్ సివిల్కు సంబంధించి 5 పోస్టులు అనేవి ఉండడం జరిగింది. ఇందులో డిప్లొమా స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ అనేది కంప్లీట్ చేయాలి. స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ వాళ్లకు జూనియర్ ఇంజనీరింగ్ సివిల్లో 5 పోస్టులు అనేవి ఉండటం జరిగింది.
ఇకపోతే జూనియర్ ఇంజనీరింగ్ మెకానికల్ సంబంధించి 2 పోస్టులు అనేవి ఉండడం జరిగింది. దీనికి మాత్రం డిప్లొమాల మెకానికల్ అనేవి 3 సంవత్సరాలు కంప్లీట్ చేయొచ్చు, కంప్లీట్ చేయకపోవచ్చు, అది మీ ఇష్టం. అయిన వాళ్ళు, పాస్ అవుట్ కాని వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే ఇకపోతే జూనియర్ ఎలక్ట్రికల్ సంబంధించి ఒక పోస్ట్ అని ఉండడం జరిగింది. దీనిలో డిప్లొమా పాస్ అయి ఉండొచ్చు, పాస్ కాకుండా ఉండొచ్చు, వాళ్ళు కూడా మనం అప్లై చేసుకోవచ్చు అని క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అయితే ఇకపోతే దీనికి ఓవరాల్గా మరి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటంటే 100 మార్కులకు ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఉండడం జరుగుతుంది. 30 మార్కులు గాను quantitative aptitude, logical reasoning and general awareness మీద 30కి 30 మార్కులు అనేటివి ఉండటం జరుగుతుంది. మిగతా 70 మార్కులు ఏమైతే ఉన్నాయో అవి ఎలక్ట్రీషియన్ సంబంధించినవి, ఎలక్ట్రీషియన్కు సంబంధించిన క్వశ్చన్స్ ఉండటం జరుగుతుంది. ఫిట్టర్కి సంబంధించినవి అయితేనేమి ఫిట్టర్కి సంబంధించిన ఎగ్జామ్ అనేది ఉండటం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించిన సబ్జెక్టు దానికి సంబంధించిన వారు ఈ 70 మార్కులకు గాను మీరు అటెంప్ట్ చేయవలసి ఉంటుంది. దీనిలో ముఖ్య విషయం ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు. నెగిటివ్ మార్కింగ్ అనేది అసలు లేదు. మీరు ఒక్కదానికి తప్పి అయితే ఒకటే మార్క్ కోల్పోవడం జరుగుతుంది. 100 మార్కులకు గాను ఎగ్జామ్ అనేది ఉండటం జరుగుతుంది. ఇది యూటిలైజ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే మనకు నైవేలి లిగ్నైట్ కంపెనీ వాళ్ళు 34 ఎగ్జామ్లు అయితే దానిలో అన్రిజర్వ్ వాళ్ళకు 25 పోస్టులు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకి 2, ఎస్సీ వారికి 2, ఎస్టీ వారికి 4. బీటెక్ బ్యాక్గ్రౌండ్ డిప్లొమా చేసిన వాళ్ళు ఏదైనా సరే దీనికి ఎలిజిబుల్. అయితే దీనిలో చేయాల్సిందల్లా మీరు ఇండస్ట్రియల్కి సంబంధించిన జాబ్స్కి అయితే అన్రిజర్వ్డ్ ఓబీసీ వాళ్ళైతేనేమి, ఈడబ్ల్యూఎస్సి వాళ్ళైతేనేమి 50% మార్క్స్ అనేవి మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది. నియర్గా 35 నుంచి 40 మార్కులు అనేవి మీరు గెయిన్ చేయాల్సి ఉంటుంది. నెగిటివ్ మార్క్ లేదు కాబట్టి ఈజీగా జస్ట్ మీరు చూసి సమాధానం పెట్టే విధంగానే ఉంటుంది ఎగ్జామ్ అనేది. పే స్కేల్ కూడా ఎక్కువ మొత్తంలో ఉండటం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 40% మార్క్స్ అనేవి 100 మార్కులకు గాను మీరు పొందవలసి ఉంటుంది. ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించి మనకు జూనియర్ ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించి అన్రిజర్వ్ వాళ్ళు, ఈబీసీ వాళ్ళు, వాళ్ళ ఓబీసీ వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే 60% మార్కులు కొట్టాల్సి ఉంటుంది. మిగతా వాళ్ళు 50% మార్క్స్ అనేవి మీరు గెయిన్ చేయవలసి ఉంటుంది. ఇక ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే కనుక మార్చ్ 1, 2024 వరకు 30 సంవత్సరాలకు మించి ఉండరాదు. అయితే దీనిలో మీకు అడ్వాంటేజ్ ఏంటంటే ఓబీసీ వారికి 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషను, ఎస్సీ ఎస్టీ వారికి 5 సంవత్సరాలకు గాను ఏజ్ రిలాక్సేషన్ అనేది మీకు ఇవ్వటం జరిగింది.
అయితే ఇందులో మీరు చూడవలసిందల్లా మరియు ఈ ఎగ్జామ్ అనేది నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి మీకు జస్ట్ ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది కాబట్టి దీన్ని యూటిలైజ్ చేసుకుంటారు. www.neyvelilignitecompanyindia.inలో మీరు లాగిన్ అయినట్టయితే మీకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది తరువుగా ఉండటం జరుగుతుంది. దీన్ని యూటిలైజ్ చేసుకొని మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే సింగరేణి అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. దీనిలో మీరు ఏ కోర్సులు చేయాలి, ఏమేం చేయాలి, చేసిన వారు ఎలిజిబిలిటీ అనేది నేను సిలబస్ వారీగా చెప్పడం జరిగింది. అయితే ఈ సింగరేణిలో 320 పోస్టులకు గాను నేను ఎలక్ట్రీషియన్ మీద నెక్స్ట్ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. ఐటీఐ ఎలక్ట్రీషియన్కి సంబంధించిన సిలబస్ అనేది మీకు క్లియర్ కట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అయితే టీఎస్పీఎస్సీ నుంచి అప్డేట్స్ కూడా రావడం జరిగింది. గ్రౌండ్ వాటర్కి సంబంధించినటువంటి వాళ్ళు 17, 17, 18 నుంచి 20 వరకు మీరు మీకు సంబంధిత ఎవరైతే మెన్షన్ చేశారో వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళవలసి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి జూనియర్ అసిస్టెంట్ ఇంజనీరింగ్కి సంబంధించిన వారికి వెబ్ ఆప్షన్స్ కానివ్వండి, ఏమైనా ఉంటే వాళ్ళు వెళ్ళి ఎమ్మటే ఇంటిమేషన్ చేసుకోవాల్సిందిగా దీనికి సంబంధించి టీఎస్పీఎస్సీ నుంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి మెడికల్ అంట, దీన్ని చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ నెక్స్ట్ వీడియోలో సింగరేణికి ఐటీఐకి సంబంధించినవి, ఎలక్ట్రీషియన్కి సంబంధించినవి వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. నన్ను ఆదరిస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఏదైనా తప్పుదాలున్నా ఏమున్నా ఆర్టీ యాక్ట్ మీడియా నుంచి ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని వాళ్ళు చెప్పడం ద్వారా ప్రతి పైసాకు న్యాయం జరగాలి కాబట్టి వీడియో చేయడం జరుగుతుంది. క్లియర్ కట్ ఒకసారి www.nlcindia.inలో మీరు లాగినట్టయితే మీరు చదువుకున్న దానికి వాల్యుబుల్ ఉంటుంది. దయచేసి దీన్ని యూటిలైజ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సుధాకర్.